భారతదేశం ఏ స్థానంలో ఉంది? Very good answer, option 1 is the right answer, 1వ స్థానం. ఇంకా వీడియోని లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి ఒకసారి, లైక్ చేయండి ఫ్రెండ్స్. 42వ ప్రశ్న, జిన్ గుర్దా బొగ్గు గని ఏ రాష్ట్రంలో ఉంది? జిన్ గుర్దా బొగ్గు గని ఏ రాష్ట్రంలో ఉంది? Madhya Pradesh. Option 1 is the right answer. రాజస్థాన్లోని ఖేత్రి గనులు దేనికి ప్రసిద్ధి? రాజస్థాన్లోని ఖేత్రి గనులు దేనికి ప్రసిద్ధి? చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. కాబట్టి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. రాజస్థాన్లోని ఖేత్రి గనులు దేనికి ప్రసిద్ధి? ఆప్షన్ 4 రాగి. 44వ ప్రశ్న, నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? 1958లో ప్రారంభించారు. 45వ ప్రశ్న, క్రోమైట్ను అధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? క్రోమైట్ను అధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం? Very good answer, option 1 Odisha. 46వ ప్రశ్న, కింది వాటిలో మోనోజైట్ దేనికి ప్రసిద్ధి చెందింది? దేనికి సంబంధించింది? కింది వాటిలో మోనోజైట్ దేనికి సంబంధించింది? Very good answer, option 4 thorium. 47వ ప్రశ్న, మన దేశంలో అతి పురాతన మాంగనీస్ గని ఏ రాష్ట్రంలో ఉంది? 47వ ప్రశ్న, మన దేశంలో అతి పురాతన మాంగనీస్ గని ఏ రాష్ట్రంలో ఉంది?
Andhra Pradesh. Option 1 is the right answer. 48వ ప్రశ్న, కోల్ ఇండియా లిమిటెడ్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? కోల్ ఇండియా లిమిటెడ్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Kolkata. Option 3 is the right answer. 49వ ప్రశ్న, కింది వాటిలో అణు ఇంధన ఖనిజం కానిది? కింది వాటిలో అణు ఇంధన ఖనిజం కానిది? Fourth one chromite is the right answer. Very good answer. 50వ ప్రశ్న, మన దేశంలో నాణ్యమైన మైకా లభించే కోడెర్మా ప్రాంతం ఏ రాష్ట్రంలో ఉంది? మన దేశంలో నాణ్యమైన మైకా లభించే కోడెర్మా ప్రాంతం ఏ రాష్ట్రంలో ఉంది? Very good answer. Option 3 Jharkhand. Friends, వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి పక్క. నా కోసం ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. 51వ ప్రశ్న, భూగోళంపై ఉన్న భూపటలంలోని మూలకాల్లో ఆక్సిజన్ సరాసరి శాతం ఎంత? ఆక్సిజన్ సరాసరి శాతం ఎంత? ఆప్షన్ 1 46%. 52వ ప్రశ్న, భూగోళంలోని భూపటలంలో ఉన్న మూలకాల్లో ఇనుము సరాసరి శాతం ఎంత? ఇనుము సరాసరి శాతం ఎంత? Wrong answer 5%. 5% is the right answer. 53వ ప్రశ్న, భూమి లోపల ఉన్న మొత్తం మూలకాల్లో ఇనుము సరాసరి శాతం ఎంత? ఇనుము సరాసరి శాతం ఎంత? Third one is the right answer. Option 3 is the right answer.
54వ ప్రశ్న, భూమి లోపల ఉన్న మొత్తం మూలకాల్లో అల్యూమినియం సరాసరి శాతం ఎంత? భూమి లోపల ఉన్న మొత్తం మూలకాల్లో అల్యూమినియం సరాసరి శాతం ఎంత? రాంగ్. ఆప్షన్ 1 1.4%. 55వ ప్రశ్న, భూగోళంలోని భూపటలంలో ఉన్న మూలకాల్లోని పొటాషియం సరాసరి శాతం ఎంత? పొటాషియం సరాసరి శాతం. Wrong answer. Option 1 2.6%. 56వ ప్రశ్న, ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. 56వ ప్రశ్న, భూమి లోపల ఉన్న మొత్తం మూలకాల్లో సిలికాన్ సరాసరి శాతం ఎంత ఉంటుంది? ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే యూజ్ఫుల్ అని కామెంట్ చేయండి. మన వీడియోలు యూజ్ఫుల్ అనిపిస్తున్నాయా లేదనేది ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. గత వారం రోజుల నుంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా డైలీ ఒక లైవ్ అయితే ఉంటుంది కాబట్టి వీటిపై మీ అభిప్రాయాన్ని తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 56వ ప్రశ్నకు సమాధానం చెప్పే కంటే ముందు ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడ సిలికాన్ సరాసరి శాతం 15.1%.